హాయ్ హలో అండి, welcome back to Raza property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, బల్లెంవారి వీధికి, అదేవిధంగా ప్రశాంత్పాడుకి చాలా దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో బిగ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి పెంట్ హౌస్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది అప్రాక్స్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. అలాగే మనకి ప్లింత్ ఏరియాగా థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం
ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది.
సో ఇప్పుడు మనం లోపల వీడియో అయితే చూద్దాం. ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారు. అలానే ఇక్కడ సొందులాగా వదిలి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. గోడలకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం లోపల ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. ఇదంతా కూడా స్టడీ రూమ్ అనమాట అండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. అలానే మనకి వెంటిలేషన్ పరంగా పక్కనే విండో కూడా ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది పూజ గది అనమాట అండి. ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే విధంగా డిజైన్ అయితే చేశారనమాట. దీంట్లో కూడా వెంటిలేషన్ పరంగా మనకి విండో అనేది ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేస్. టీవీ యూనిట్ దగ్గర కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి, మంచి క్లాస్ డిజైన్ వర్క్ తోటి. సో పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారు. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. పిఓపి సీలింగ్ కూడా చేసింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. వుడెన్ వర్క్ అయితే చేసిందండి. మంచి టేక్ వుడ్ అయితే వాడారనమాట. అలానే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. దీంట్లో కూడా కింద ఫ్లోరింగ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా చిన్న విండో లాగా ఇచ్చారండి. అలానే ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. పక్కనే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా ఇచ్చారనమాట. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్ అయితే చేస్తుంది. అలానే వెంటిలేషన్ పరంగా విండోస్ అనేవి ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారనమాట. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. బాత్రూమ్ స్పేస్ చూసుకోవచ్చండి, చాలా పెద్దగా ఇచ్చారనమాట. సో మనం ఇప్పుడు కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా కిచెన్ స్పేస్ అనమాట అండి. గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూరా కూడా కబోర్డ్ వర్క్ అయితే చేశారండి. అలానే మనకి పైన స్టోరేజ్ కోసం చిన్న అటక్ కూడా ఇచ్చారనమాట.
సో ఇదంతా కూడా మనకి యూటిలిటీ ఏరియా అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇచ్చేస్తారు. చుట్టూరా గోడలకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి. చుట్టూరా చూసుకోవచ్చు, మంచి రెసిడెన్షియల్ జోన్ అనమాట. మరియు క్లాస్ అండ్ డీసెంట్గా ఉంటుందండి ఏరియా అంతా కూడా.
బ్యాంక్ ఆక్షన్ కాబట్టి కేవలం ఇరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది.
సో ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి నలభై ఐదు నుంచి యాభై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్దండి. ఇది ఆక్షన్లో ఉంది కాబట్టి, సీజ్ చేసింది కాబట్టి దుమ్ము అదంతా పట్టేసింది అనమాట అండి. క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.